Tirupati laddu విషయంలో కల్తీ జరిగిందని మీకు తెలిసిందే, దీన్ని ఎలా చూడొచ్చు?
అన్యమతస్తులు పరిపాలిస్తే ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. అన్యమతస్తులు పరిపాలనకు పద్ధతం చేస్తే ఇవన్నీ సమస్యలు రావు. ఇప్పుడు అక్కడ ఉన్న మాజీ ముఖ్యమంత్రి మా హిందూ మతస్థుడు కాదు. అతను ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలలో తలంబ్రాలు మోసాడో అపవిత్రమైంది కొండ.
కొండ
కొండ అపవిత్రమైందంటే ఇప్పుడు రాజకీయ నాయకులుగా నేను క్లియర్గా చెప్తున్నా, భారతదేశంలో ఉన్న హిందువులకు కావచ్చు, తెలుగు వచ్చిన తెలుగు వాళ్ళకి దయచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కాదు,
ఓ
వాళ్ళ పేర్లు కూడా కొద్దిగా మార్చుకోవాలి. ఎందుకంటే ప్రజలు కన్ఫ్యూజన్ అవుతున్నారు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు స్వచ్ఛతగా ఉండాలి. మేమే తప్పు పట్టట్లేదు, క్రిస్టియన్స్ దేశాన్ని ఏలేవండి, ఎందుకంటే రాజ్యాంగం అందరికి సమాన హక్కులు ఇచ్చింది. మీరు ప్రధానమంత్రులు కండి, ముఖ్యమంత్రి ఏకాంటోనే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మన అబ్బాయి కూడా బీజేపీలోకి వచ్చాడు. అంటే నేననేది ఏంటంటే ఇప్పుడు అక్కడ కన్ఫ్యూజన్ ఎందుకంటే తిరుమల కొండ మొత్తం అపవిత్రం చేశారు. ముఖ్యంగా నా ఉద్దేశం అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి వల్ల జరిగింది.
అది కావాలని చేశారంటారు సార్?
నో, ఇప్పుడు పరిపాలించుడు క్రిస్టియన్ అండి, ఆయన హిందూ మతాన్ని నమ్మనప్పుడు ఏం జరుగుతుంది, ఏమవుతుంది? ఇప్పుడు అతనికి సంబంధమే లేదు కదా. అతను నాలుగు గోడల మధ్యన అతను నాకు ఇబ్బందికరమైన ప్రశ్న మాట్లాడు. మాజీ ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడటం అంటే నాకు అదొక్కటే నచ్చలేదు. ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. అతను ఏమన్నాడంటే ఇది లౌకిక దేశమా, సెక్యులర్ దేశమా, లేకపోతే ఇది నా పరిస్థితి ఇట్లుంటే దళితులు గిరిజన, నిన్న వైఎస్ జగన్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు పద్ధతి కాదు. నువ్వు మాజీ ముఖ్యమంత్రి కొద్దిగా హద్దులు ఉండాలి. నువ్వు నాకన్నా వయసులో చిన్నోడివే, ధర్మానికి అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే నువ్వు దళితులను రెచ్చగొట్టుకుంటావు. ఎక్కడ దళితుల్ని ఎప్పుడైనా టీటీడీ కాడ ఆపంగా చూసినావు నువ్వు? టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ టీటీడీ నిధులతో దళిత వాడలల్లో ఎన్నో బ్రహ్మోత్సవాలు చేసిండ్రు కుల వ్యవస్థను నిర్మూలించాలని. కానీ ఇట్లాంటి దుర్మార్గులు రాజకీయాలకు వస్తే మా ఉన్న మతంను కూడా ఇప్పుడు అతను మా మతస్థుడు కాదు, మా మతం గురించి కామెంట్ ఎందుకు చేస్తాడు? మా దాంట్లో కుల వ్యవస్థ ఉంది, నీ దాంట్లో ఎక్కడుంది? నీ దాంట్లో కుల వ్యవస్థనే లేదు.
జగన్ గారి ప్రభుత్వంలోనే టెంపుల్ మీద దాడులు చాలా జరిగాయి అప్పట్లో.
మళ్ళీ అక్కడికి వస్తారు, గాడిదలకు గడ్డేసి పాలు మళ్ళీ రావులకు పాలు పెడతామంటారు. ఈ హిందువులకు కూడా బుద్ధి ఉంటే కదా, ఓడి కోట ఆడి మధ్య నేను కూడా వచ్చిండు విజయ్ గారు అంటాడు. ఆడు 50 ఏళ్ళు మంచిగా సంపాదించుకున్నాడు, వందల కోట్ల సినిమాలో. ఆడి సినిమా మంచిగున్నది, డ్యాన్స్ మంచిగున్నది, డైలాగ్ డెలివరీ మంచిగా చూసినాం. ఈ పిచ్చి నాకు హిందువులు మళ్ళీ ఈ పిసముడు మళ్ళీ ఈ పిసనాయకులు వాళ్ళ ఏదో పార్టీ పెడితే అంత విదేశీ కుట్ర.
ఓకే.
మా తమిళనాడు అంటే మాకు హిందుత్వానికి ఒక సూచి, ఒక మోడల్. ఆ మందిరాలు కావచ్చు, మన మీనాక్షి టెంపుల్ అమ్మ కావచ్చు, అక్కడ తిరువనంతపురం కావచ్చు, అలాంటి చాలా చోట్ల మందిరాలు ఒక బ్రహ్మాండమైన శిల్ప కళతో నిర్మించబడ్డాయి వేలాది సంవత్సరాల క్రితం. అదొక అద్భుతాలు, మిరాకిల్స్. అట్లాంటి చోట ఇప్పుడు అప్పుడప్పుడు మా అన్నమలై వచ్చిండని కొద్దిగా హిందుత్వం మళ్ళా మొదలైందని ఈ దుర్మార్గులంతా విదేశీ శక్తులు అందరు కలిసి మళ్ళీ విజయ్ అంటుండే తీసుకొచ్చినాయి క్రిస్టియన్ని. ఆడి బీజేపీ నిర్మిస్తాడు. ఆడు మొన్నటిదాకా రంగు వేసుకుని ఎగిరినోడు మా హిందుత్వాన్ని నిర్మిస్తాడు. ఆడు చూడు ఎట్లున్నాడు.
బరాబర్ మాట్లాడతాం. ఎవడైతే ఒక్కటి హిందువులకు చెప్తున్నా, మనకు మనమే కావాలి, మనకు ఎవడు లేడు. ఈ దేశాన్ని కాపాడుకోవాలా, మన భవిష్యత్తుని కాపాడుకోవాలా, లేకపోతే మీరు సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించుకున్న సంపదని కాపాడుకోవాలంటే ధర్మాన్ని కాపాడటం నేర్చుకోండి. ధర్మంని కాపాడితే కాదు, గుళ్ళల్లో పూజలు చేసుడు, సంవత్సరం ఒకసారి కొబ్బరికాయ కొట్టుడు కాదు, పోలింగ్ బూత్లో ఓట్లు వేయటం నేర్చుకోండి. పోలింగ్ బూత్లో ఓట్లు వేయటం నేర్చుకోండి. హిందుత్వానికి, హిందువులను కాపాడే పార్టీకి, దేశాన్ని కాపాడే పార్టీకి ఓట్లు నేర్చుకోండి.
కులగణన 42% జరగాలని చెప్పి తీన్మార్ మల్లన్న ఫైట్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు? సాధ్యమైందంటారా?
ఇక ఆయన వ్యక్తిగత అభిప్రాయం అది. ఓకే, ఆయన గురించి నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. కులగణన చేసుకుంటారా, ఏ గణన చేసుకోండి, కులాలు ఉంచమని తప్పంటలేము మేము. డైరెక్ట్ నా సిద్ధాంతం వేరు.
అంటే ఓసీ ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు, రెడ్డిలను
ఆయననే ముఖ్యమంత్రిగా మనం ఆయన అసలు జనరల్గా ఆయన బీసీ, ఆయన బీసీ కాదు ఓసీ ఆంధ్రాలో. నాకు తెలిసి ఆయన పేరు ఏదో నవీనే ఉంటుంది, వంకాయల నవీన్ ఏదో పేరు ఉంటుంది, చింత అతను మున్నూరు కాపు అనుకుంటాను.
చింతపండునవి.
ఈ రాష్ట్రంలో బీసీ ఉంది, ఆ రాష్ట్రంలో ఓసీ ఉంది. ఇవి ఫస్ట్ ఇవి సరి చేసుకోండి అంటున్నా. ఆయన బీసీ కాడు, అది సరి ఎత్తే అయిపోతుంది కదా.
ఇంకోటి,
ఇప్పుడు బీసీ కాని వ్యక్తి బీసీ గురించి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎక్కడ ఉంటుంది ఇట్లా ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతంలో ఓసీ, ఒక ప్రాంతంలో బీసీ అని ఎన్నో వ్యత్యాసాలు ఉంటాయి. కానీ ఇవన్నీ ఏంటంటే ఓకే, వ్యక్తిగత రాజకీయాల్లో నేను ఎక్కువ మాట్లాడలేను ఆ విషయంలో. అతని ఐడియాలజీ ఏముందో నాది ఐడియాలజీ మాత్రం హిందువులందరం ఒకటే. కులాలు మేము నిర్మూలించలేము ఒక్క రోజులో. ఆయన తిరుమల అలియాస్ నవీన్ గారు మార్చలేడు, రాకేష్ రెడ్డి మార్చలేడు. కాబట్టి నేనేమంటున్నా అంటే నాది ఎక్కడ రాజకీయంలో వచ్చిన నుంచి కూడా కొంచెం నాకు కులపిచ్చి తక్కువ. అంటే మా ప్రాంతంలో అడిగితే చెప్తాను, రెండు నా ప్రతి మీటింగ్లలో కూడా ఉంటుంది. అంటే బీజేపీ రాకముందు కూడా అదొక డిఫరెంట్ ఉంటుంది మా దగ్గర. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కొద్దిగా అమ్మ చనిపోవడం వల్ల, అందరి ఇండ్లలో పెరగడం వల్ల నేనేమంటాను, కులం అనేది గడప లోపల ఉంచుకోండి. కులంని తీసేటంత ఇప్పుడు నేను పెద్ద ఏదో సంస్కరణవాదిని కాను, కానీ కులాలన్నీ ఒకటి ఈక్వల్. చిన్న కులం పెద్ద కులం అనేది లేదు. మన హిందుత్వంలో మరి ఎందుకు వచ్చిందో రాను రాను నిర్మూలించబడుతుంది నేను అనుకుంటున్నాను. నాకున్న భవిష్యత్తు మీద బట్టి పెరిగే జనరేషను, టెక్నాలజీ, సైంటిఫిక్ సైన్స్ ఇవన్నీ తర్వాత మనుషులందరూ పిల్లలందరూ చదువుకుంటున్నారు, ఉన్నతమైన చదువులు, ప్రపంచమంతా ఒకటైంది. రాజకీయ నాయకులకి కులపిచ్చి పెంచడం నెంబర్ 1.
సనాతన ధర్మం గురించి మాట్లాడే రాకేష్ రెడ్డి గారు 3 పెళ్లిళ్ళు చేసుకోవడం కరెక్టా?
నో, అదంతా వ్యక్తిగతమైన, అదంతా తప్పుడు ప్రచారము. ఆల్రెడీ ఫస్ట్ అన్నింటిలో క్లారిఫై ఇచ్చాను, అందరికి తెలుసు, మీడియా వాళ్ళకు బాధ్యత ఉంది. ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు అవి జరుగుతూ ఉంటాయి, కొన్ని బ్యాడ్ జరుగుతున్నప్పుడు రెండు పెళ్లి చేసుకుంటారు. అవన్నీ రకరకాల వాడేదో క్రేజీ గురించి మాట్లాడి మీడియా రేటింగ్ పెంచుకోవడానికి తప్ప దాంట్లో ఏం లేదు వ్యక్తిగతంగా.
Thank you sir.
Welcome.